గురువు గారిని వేదిక అలంకరించవలసిందిగా కోరుతున్నాము. గురువు గారి కార్యక్రమానికి
జన్మదినం అని రాసేసారా మీరు ఏకంగా బ్యానర్లో?
అందరూ ఒక్కసారి మనం నిలుచుని వారికి ఈ కార్యక్రమాన్ని జ్యోతికి కూడా మనం విలువించుకున్నట్టు ఉంటుంది.
ఇప్పుడు మన ముఖ్య అతిథి, మనం ఎవరినైతే పూజించుకోవాలనుకున్నామో వారి మాటల్లో వారి సందేశాన్ని మనం విందాం.
నమామి భగవత్పాద శంకరం లోకశంకరం. అజ్ఞానాం జాహ్నవీతీర్థం విద్యాతీర్థం వివేకినాం సర్వేషాం సుఖదం తీర్థం భారతీ తీర్థమాశ్రయే. విద్యా వినయ సంపన్నం వీతరాగం వివేకినం వందే వేదాంత తత్వజ్ఞం విధుశేఖర భారతీం. అందరూ చెప్పండమ్మా. అనితర సాధ్యమైన లవణాంబుధి దాటియు లంకజొచ్చి సీతనుగని దైత్యులందునిమి తద్దశకందరు మందలించి లంక మసిజేసి వచ్చే మొనకాడని రామునిచే కౌగిటం జొనుపబడిన మా యనిల సూతుకి జోతలో నర్చెదన్ మదిన్. నీకన్న దయాళువు లేలోకమ్మున లేరటంచులో నెరిగితినో శ్రీకర కరుణాకర జగదేకపతి జానకీపతి శ్రీరామ. అగ్రతః పృష్ఠతశ్చైవ పార్శ్వతశ్చ మహాబలౌ ఆకర్ణపూర్ణధన్వానౌ రక్షేతాం రామ లక్ష్మణౌ రక్షేతాం రామ లక్ష్మణౌ రక్షేతాం రామ లక్ష్మణౌ. చెప్పండమ్మ. హరే రామ హరే రామ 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 హరే హరే. హరే దేవ హరే దేవ వాసుదేవ హరే హరే. హరే రామ హరే రామ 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 హరే హరే. హరే దేవ హరే దేవ వాసుదేవ హరే హరే. హరే రామ హరే రామ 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 హరే హరే. హరే దేవ హరే దేవ వాసుదేవ హరే హరే. కృష్ణాయ యాదవేంద్రాయ జ్ఞానముద్రాయ యోగినే నాథాయ రుక్మిణీశాయ నమో వేదాంత వేదినే.
సభాకల్పతరుం వందే. వాస్తవానికి ఇక్కడ నా పుట్టినరోజు వేడుకలాగా ఏదో జరుగుతుంది అని నాకు ముందుగా తెలియదు. నాకు తెలిసిందేమిటి అంటే మా మల్లికార్జున్ గారు నా దగ్గరికి రావడం, ఇలా గురు పూజోత్సవం అని చేసుకుంటామండి, మా కార్యక్రమంలో కాసేపు సమయం మీరు ఇవ్వాలి అంటే ఏదో వేరే కార్యక్రమం జరుగుతుంది, అందులో ఒక అరగంట నేను సమయం ఇవ్వాలి, ఇది నాకు తెలిసింది. కానీ అక్కడి నుంచి అనేకమైనటువంటి పొంతనలు, అంటే ఇది ఒక్కళ్ళు చేసింది కాదు, వెనకాల నుంచి మా కొత్తకొండ రాజుగారు, మా శిల్పికమ్మ, నాకు భగవంతుడిచ్చినటువంటి సోదరిమణి ఆవిడ, అందరూ కూడా నాకు తెలియకుండా ఒక ప్రణాళిక, నేను పుట్టడానికి నాకు సంబంధం లేకుండా ఎలా జన్మ ఇవ్వబడిందో ఈ కార్యక్రమం పుట్టడానికి కూడా నాకు సంబంధం లేకుండా మొత్తము జరిగిపోయింది. ఆ పుట్టుక ఆశ్చర్యమే, ఏదో కర్మశేషం ఉండుంటుంది. ఈ జన్మదినము ఆశ్చర్యమే, ఏదో కర్మశేషం ఉండుంటుంది. లేకపోతే ఈ కార్యక్రమం అవ్వాల్సినటువంటి అవసరం లేదు. మరి ఏమిటండి పూజ ఎందుకు, దేని గురించి గురు పూజోత్సవం అంటే, విజయదశమి నవరాత్రులు వచ్చినప్పుడు పనిముట్లకి మనం పూజ చేస్తాం. పనిముట్టుకి పూజ చేశాం కదా అని పనిముట్టు చాలా గొప్పది అని అనుకోవాల్సిన అవసరం లేదు. ఆ పనిముట్టుని వాడుకోగలిగినటువంటి వాళ్ళు, ఆ పనిముట్టు ద్వారా ప్రయోజనాన్ని ప్రపంచానికి అందించగలిగినటువంటి వాళ్ళు, వాళ్ళు మహానుభావులు. అయినప్పటికీ పాపం ఈ పనిముట్టు నాతో పాటుగా ప్రయాణం చేస్తోంది, నేను ఏది కావాలంటే ఆ విధంగా సహకరిస్తోంది అని ఆ పనిముట్టుకి విజయదశమి నాడు చేసే పూజ ఎలాంటిదో ఇప్పుడు జరుగుతున్నటువంటి పూజ కూడా అలాంటిదే. అంతకంటే భిన్నంగా గొప్పగా నేనేమీ భావించట్లేదు. ఇంకొక విశేషం ఏమిటి అంటే, నేను అనేక కార్యక్రమాలకు వెళ్తా. వెళ్ళేటటువంటి కార్యక్రమాల్లో భాగంగా ఇదొక కార్యక్రమం అని అనుకుంటున్నాను తప్ప, ఎందుకు ఇక్కడ కూర్చున్నా అక్కడ కూర్చున్నా మైక్ ఇస్తారు, నాలుగు మంచి మాటలు చెప్పమంటారు. నా పని మంచి మాటలు చెప్పడం, అది నా పేరుతోటి చెప్పమంటారా, ఇంకో పేరుతోటి చెప్పమంటారా, ఇంకొక తల్లిదండ్రుల పేరుతోటి చెప్పమంటారా, వేరే వాళ్ళ పెళ్లికో పుట్టినరోజుకో పిలిచి చెప్పమంటారా, నాకేమిటి ఈ ఉపాధి చేయాల్సినటువంటి పని ధర్మ ప్రచారం. అందులో భాగంగా కూడా ఉపయోగంగా ఉంటుంది, నాలుగు మంచి మాటలు వచ్చినటువంటి పెద్దలతో పంచుకోవచ్చు అనే ఉద్దేశ్యంతో ఒకటి అంగీకరించడం. ఇంకొకటి ఎందుకు చేస్తున్నారు పుట్టినరోజు అని ఆలోచిస్తే, ఈ భూమి మీదకి మనం వచ్చిన తర్వాత భూమి మీద కూర్చొని మనం సంవత్సరానికి ఒక్కసారి సూర్యనారాయణమూర్తి చుట్టూ ఆ భూదేవి మనల్ని ప్రదక్షిణం చేయిస్తుంది. ఇప్పటికి 47 ప్రదక్షిణాలు పూర్తయినాయి. ఈరోజు ఉదయంతో నాకు ఒక 47 ప్రదక్షిణాలు, నాకంటే ఎక్కువ ప్రదక్షిణాలు చేసినటువంటి పెద్దలు నా మందున్నారు కాబట్టి నేను అహంకరించాల్సిన పని కూడా ఏ విధంగా లేదు. ఎందుకంటే నా ప్రదక్షిణాలు 47, అంతకు మించి ప్రదక్షిణాలు చేసిన పెద్దలు కూడా ఇక్కడ కనిపిస్తున్నారు. వాళ్ళందరికీ నమస్కారం. పాపం ఈ రోజే ప్రదక్షిణం పూర్తయింది కదా అని ప్రదక్షిణం అయ్యాక తర్వాత ప్రదక్షిణం బలం కోసం ఒక్క క్షణం అలా దేవుడి దగ్గర నిల్చొని ఇలా దండం పెట్టి తర్వాత ప్రదక్షిణం చేస్తాం. అలా సూర్యనారాయణమూర్తికి ఒక్క క్షణం ఇక్కడ ఆగి నమస్కరించుకునేటువంటి భాగ్యాన్ని నాకు భారత్ నేషనలిస్ట్ ఫోరం తరఫున నాకు ఏర్పాటు చేశారు అని అనుకొని అందులో భాగంగా ఆ సూర్యనారాయణమూర్తికి నమస్కారం చేసుకుంటూ ఉన్నాను. అదొక భాగ్యాన్ని నాకు కలిగించారు, దానికి ధన్యవాదాలు తెలియపరుస్తూ, శరీరము అశాశ్వతము, ఇది చూస్తూ చూస్తూనే వెళ్ళిపోతుంది. కిం ఆశ్చర్యం అని అడిగాడు ధర్మరాజుని యక్షుడు. ఎవడైనా పోతే ఇక మన వాళ్ళు అక్కడికి వెళ్ళి ఏడవటం, పెడబొబ్బలు పెట్టడం, గోల చేయటం, ఓ అల్లాడిపోతూ ఉంటారు. అదేనయ్యా ఆశ్చర్యం అన్నాడు ధర్మరాజు. అంటే వీడేదో శాశ్వతంగా ఉండేట్టు, ఆ పోయినవాడు ఇంతకుముందు ఎంతమంది పోయిన వాళ్ళ కోసం ఏడ్చుంటాడు, ఇవాళ నువ్వు వాడు పోయాడని ఏడుస్తున్నావు, నువ్వు శాశ్వతమా? ఈ ఉపాధి అశాశ్వతమైనటువంటిది. అశాశ్వతమైనటువంటి శరీరము చాలా అవసరం. దేనికి? శరీరమాద్యం ఖలు ధర్మ సాధనం. ధర్మాన్ని సాధించాలి అంటే ఉపాధి కావాలి. ఈ శరీరము 47 ఏళ్ల నుంచి ధర్మము విషయంలో కానీ ఏ విషయంలో అయినా నాకు సహకరిస్తోంది కాబట్టి, ఓ ఈ శరీరానికి ఓ పూజ చేస్తారు అంటే శరీరానికి జరిగేటటువంటి పూజ, పనిముట్టుకి జరిగేటటువంటి పూజ. ఈ ఉపాధి ఇలాగే ఉంటుందా? మళ్ళీ ఈ పనిముట్టే కొంతకాలం అయిపోయిన తర్వాత ఏమవుతుందండి? ఇనుప వస్తువు తెచ్చాం, దాని వయసు అయిపోయింది, దాన్ని మళ్ళీ కరిగిస్తాం, ఇంకో ఇనుప వస్తువు చేస్తాం. అలాగే ఈ ఉపాధి ఇంకొక రూపాన్ని తీసుకుంటుంది. కానీ ఆ రూపాన్ని తీసుకుండే లోపు అది చేయాల్సినటువంటి, ఆచరించాల్సినటువంటి కర్మలు ఏవేవైతే ఉంటాయో ఏ ఒక్కదాన్నే నిర్లక్ష్యం చేయకుండా జాగ్రత్తగా శ్రద్ధగా చేయాలి అనేటటువంటి తపన మన మనస్సుకి ఈ జీవుడికి ఉండాలి. ఆ తపనకి తగ్గట్టుగా ఈ ఉపాధి పనిచేయాలి. కాబట్టి ఇది ఉపాధికి చేసుకునేటటువంటి పనిగా భావించి ఇంకొకటి రావటము ఈ కార్యక్రమానికి అనేది జరిగింది. అది చిరంజీవైనటువంటి హనుమత్ పరబ్రహ్మ వారి క్షేత్రములో దీనికి ప్రధానంగా ఉన్నటువంటి లక్ష్మీశేఖర్ గారు అయితేనేమిటి, మా మల్లికార్జున్ గారు అయితేనేమిటి, అలాగే నేషనలిస్ట్ ఫోరం తరఫున మా కొత్తకొండ రాజుగారు అయితేనేంటి, అదేవిధంగా మా శిల్పికైతేనేమిటి, మా కళ్యాణి గారు అయితేనేమిటి, మా సోదరిమణి మా సన్నిధానం లక్ష్మి గారు అయితేనేమిటి, ఇట్లా నేను పేరు పేరునా కనుక చెప్తూ వెళ్తే మా సప్తపర్ణి చాలా విశేషమైనటువంటి గోశాల నిర్వహణ చేస్తున్నారండి. జన్మ సార్థకం ఎప్పుడు అంటే ధర్మాన్ని ఆచరించినప్పుడు, గోవులని సంరక్షించినప్పుడు, వృక్షాలని నాటినప్పుడు, సాటివాడికి ఇబ్బంది ఉంది అన్నప్పుడు ఏ విధంగా సహకరించగలము అంటే వాళ్ళ కర్మని దాటి కూడా మనం సహకరించలేం, కానీ సహకరించినా సహకరించకపోయినా మనస్సులో వారి పట్ల ఒక మంచి సద్భావన కలిగి వాళ్ళు అనుకుండేది కావాలి, వాళ్ళకి మంచి జరగాలి అని కోరుకోగలిగేటటువంటి మనస్సు ఉన్నప్పుడు జన్మ సార్థకమైనట్టు. కాబట్టి మొట్టమొదటగా ఈ కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహిస్తున్నారు అంటే దీనికి కారణం ఎవరు? తల్లిదండ్రులు. వాళ్ళు ఈ ఉపాధినిచ్చినందుకు మాతృదేవో భవ పితృదేవో భవ అని మా తల్లిదండ్రులకి నేను నమస్కరించుకుంటూ ఈ జరిగేటటువంటి కార్యక్రమాన్ని నిద్ర నుంచి నిద్రపోయినటువంటి వాడు లేచాడు అనుకోండి, నిద్ర లేచినటువంటి వాడు వాడికి ఇష్టం ఉన్నా లేకపోయినా ప్రపంచాన్ని చూడాలా వద్దా? ఆ నిద్ర లేచినటువంటి వాడు ప్రపంచాన్ని చూడడం ఎలాంటిదో అలాంటి కార్యక్రమంగానే ఇది జరుగుతోంది. దీనికి సాక్షిభూతులమై మనం చూడటం తప్ప అంతకంటే మన దగ్గర నుంచి ఇంకేమీ లేదు అనే విషయాన్ని చెప్తూ ఇందాక మల్లికార్జున్ గారు మాట్లాడుతూ మాట్లాడుతూ చాలా మంచి విషయం, ఎవరు ఆత్మజ్ఞాన బోధ చేస్తారో, ఆ నిజమైనటువంటి జ్ఞానాన్ని చెప్తారో అది చాలా ప్రధానమైనటువంటిది. కాబట్టి అలాంటి జ్ఞానబోధ అనేది ప్రతి ఒక్కళ్ళకి చాలా అవసరము. ఇంకొక కారణం ఏమిటి మనం చేసుకోవడానికి అంటే, ఈ పుట్టినరోజు చేసుకోవడానికి ప్రతిదానికి ఒక కారణం ఉండాలి కదండి. ఊరికనే చేసుకుంటున్నామా, అహంకారంతో చేసుకుంటున్నామా, గర్వంతో చేసుకుంటున్నామా, జరుగుతున్నటువంటి కార్యము నుండి ఏదైనా జ్ఞానాన్ని మనం నేర్చుకుంటున్నామా? అనుక్షణము మనం జ్ఞానాన్ని పొందడం కోసం తప్ప జీవితాన్ని వృధా అయినటువంటి ఆర్భాటాలకో భేషజాలకో గడపాల్సినటువంటి అవసరమే లేదు. ఎవరైనా సరే, ఎంత పెద్దవారైనా ఎంత చిన్నవారైనా భేషజాలు అనవసరం. అయితే ఇక్కడ ప్రధానంగా చేసుకోవడానికి ఈ ఉపాధి నా తల్లిదండ్రులు నాకు ఇచ్చారు, ఇది బయటికి వచ్చింది, నాకు ఆకలేస్తోంది, నాకు ఆకలేస్తోంది అనే విషయము నా మనస్సు చెప్తుంది. మనస్సు నిరాకారమైంది. ఈ మనస్సుకు ఎవరు చెప్తున్నారు? శరీరంలో trillions and trillions of cells ఉన్నాయి. ప్రతి సెల్లుకి తెలివితేటలు ఉన్నాయి, ప్రతి సెల్లుకి ఆహారం అవసరమవుతుంది. ఆ సెల్లుతోటి కూడినటువంటి trillions and trillions of cells దేని తెలివితేటలతో అవి ఆహారం తింటూ ఒక కలెక్టివ్ ఇంటెలిజెన్స్ తోటి ఉంటాయి. అంటే అది తినంగానే పక్కదానికి షిఫ్ట్ అయ్యి వెళ్ళిపోతూనే ఉంటుందండి. ఆహారం ఎప్పుడు ఆగదు. మన శరీరంలో చాలా బట్వారా జరుగుతోంది, ఆస్తి పంపకం. మనం నాలుగు ముద్దలు తింటే తిన్నటువంటి ముద్దలు సక్రమంగా శరీరంలో ప్రతి ఒక్క కణానికి చేరుతూ ఉంది. అలా ప్రతి కణానికి చేర్చేటటువంటి ఒక తెలివి ఈ శరీరంతోటే పుట్టింది. అది అంతటా నిండి ఉంది. ఎందుకు ఆ తెలివి నాకొక్కడికే ఉందా అంటే, నేను తిన్నటువంటి అన్నాన్ని అరిగించుకుండే తెలివి నా శరీరానికి ఎంత ఉందో మీ శరీరానికి అంతే ఉంది. చిన్న పురుగులో, చీమలో, బ్రహ్మలో, శివకేశవాదులలో అందరిలో కూడా ఆ తెలివి సమంగా ఉంది. దానికి ఉపాధితోటి సంబంధం లేదు. కానీ ఆ తెలివి ఒక శరీరం ఉన్న దగ్గర ప్రకటమవుతుంది కాబట్టి ఆ తెలివిని పరాశక్తి, పరాప్రకృతి అంటారు. కాబట్టి ఈ ఉపాధి వచ్చాక పరాశక్తి ఈ శరీరాన్ని ఆవరించి ఈ శరీరాన్ని అనుక్షణం కాపాడుతూ ఉంది. కాబట్టి ప్రతి కణకణానికి సంబంధించినటువంటి పరాశక్తిని పూజించుకోవడమే నేను కూడా సహకరిస్తున్నందుకు అనే ఉద్దేశ్యంతో ఈ శరీరము లోపల ఉన్నటువంటి తెలివి అది మన మనస్సుకి బుద్ధి కంటే కూడా చాలా గొప్పది. ఎంత గొప్ప తెలివయ్యాది అంటే, మనం శుభ్రంగా తిని నిద్రపోతే మన మనస్సు లేదు, మన బుద్ధి లేదు. మన మనస్సు మన బుద్ధి లేకపోయినా మనం తిన్నది మన లోపల అరుగుతోంది, అంటే ఆ తెలివి పనిచేస్తోంది. అదే పరాశక్తి తెలివి. ఆ తెలివి అంతటా నిండి ఉంది. అలాంటి తెలివిని కూడా పూజించుకోవడానికి ఒక రోజు కావాలి కదా. నాతోటి సంబంధం లేకుండా నా ఉపాధిలో పనిచేస్తున్న పరాప్రకృతికి పూజగా భావిస్తూ నేను ఈ కార్యక్రమానికి అంగీకరించాను. ఇలా చెప్తూ వెళ్తే ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు, మా యామిజాల సుధ, ఆవిడ ప్రత్యేకత ఏమిటి అంటే ఒక చిన్న విషయం పట్టుకుంది. శంకరులు, ఈయన చాలా మహానుభావులు ఆదిశంకరులు. వెంటనే 108 గుళ్ళల్లో నేను శంకరాచార్యులు వారి విగ్రహ ప్రతిష్ఠ చేయాలి అనే సంకల్పం తీసుకొని ఇప్పటికి చాలా గుళ్ళల్లో చేసి శృంగగిరి జగద్గురువుల యొక్క ఆశీస్సులతో ఇంకా విశేషంగా ఆ కార్యక్రమం చేస్తూనే ఉంది. గట్టిగా మనందరి కరతాళ ధ్వనులతో ఒకసారి ఆనందాన్ని, ఎందుకంటే సంకల్పం అందరికీ వస్తుంది, చాలామందికి కోరిక ఉంటుంది, దాన్ని సాకారం చేయటం అనేటటువంటి ఉపాధి మాత్రం కొన్ని చోట్ల నుంచే జరుగుతూ ఉంటుంది. అలా సాకారం చేసుకోగలిగేటువంటి ఉపాధిని ఆ తల్లి పొందింది. ఇక శిల్పిక గురించి చెప్పాలి అంటే చాలా వేగము, తపన, కార్యదక్షత. ఏదైనా పని అనుకుంటే ఆ పనిని ఎలా అయినా సరే సాధించి తీరాలి. వెనక నుంచైనా ముందు నుంచైనా ఏ కష్టం వచ్చినా, ఎలా అయితే పైనుంచి నీళ్లు ఇలా గంగానది ప్రవాహం అవుతూ వెళ్తూ ఉన్నప్పుడు ఓ రాయి అడ్డొచ్చిందనుకోండి, అక్కడ ఆగదు అది, అక్కడ కొట్టుకొని మళ్ళీ అటు ఇటు తిరిగి వెళ్ళిపోతుంది. అటు నుంచి మళ్ళీ ఓ లోతు వచ్చింది, దాన్ని కూడా నింపేసి ఆ మొత్తం కూడా తానే నిండిపోయి ముందరికి వెళ్ళిపోతూ ఉంటుంది. ఓ ఎత్తు వచ్చింది, తన ఎత్తు కూడా పెంచుకొని ముందరికి వెళ్ళిపోతూ ఉంటుంది. ఒక నది సముద్రాన్ని చేరడానికి ఏ విధమైనటువంటి ప్రయాణం చేస్తుందో శిల్పిక దగ్గర ఓ ప్రత్యేకత ఉందండి. ఏదైనా పని తను అనుకుంది అంటే ఆ పనిని ఎలా నెరవేర్చాలి అంటం కోసం కింద పైన లోతు ఎత్తు పక్కన ఏమీ చూడదు, దూకుతూ వెళ్ళిపోతూనే ఉంటుంది. గట్టిగా ఒకసారి మనందరి కరతాళ ధ్వనులతో తనకు కూడా ఆ విధమైనటువంటి ఇక్కడికి వచ్చినటువంటి మీరందరూ పెద్దలు, మీరు అన్నీ తెలిసి ఆ కింద కూర్చున్నారు, ఈ పక్కన కూర్చున్నారు. ఏమీ తెలియకపోయినా హాయిగా నన్ను ఒక బ్రహ్మాండమైనటువంటి ఆసనం వేసి పైన కూర్చోబెట్టారు. అయితే అన్నిటికీ తెలిసిన వాళ్లే ఉండాల్సిన అవసరం లేదు. తెలిసిన వాళ్ళు ఎప్పుడైనా వెనక ఉండాల్సినటువంటి పరిస్థితులు ఉంటాయి. ఎలా ఉంటాయ్యా అంటే, మీరు 1 కోటి రూపాయలు పెట్టి కారు కొన్నారు, డ్రైవర్ ముందుంటాడు, మీరు వెనకుంటారు. ఇది అలాంటిది. అన్నీ తెలిసి మీరు కింద కూర్చోవడం, ఏమీ తెలియకపోయినా. అదేమిటండి మరి 48 ప్రదక్షిణాలకే మీకు పూజ అయితే మరి మాకు 68, 70 అంటే అన్ని పనులకి పెద్దవే పనికిరావు. అప్పుడప్పుడు చిన్న వస్తువులు కూడా అవసరం అవుతాయి. ఎలా అంటే కాల్లో ముళ్ళు గుచ్చుకుందనుకోండి, ఏమంటే గడ్డ పలుగుంది తెమ్మంటారా అని అడగడుగా ఎవడు. ఆ విధంగా అయితే ఎవడు అడగడు నాకు తెలిసి. ఓ పిన్నీస్ ఉంటే తెచ్చుకుంటారు, తీస్తారు. అలా కొన్ని కొన్ని పనులకి చిన్నవి కూడా అవసరం అవుతాయి. కాబట్టి ఆ విషయాన్ని గుర్తు చేయడానికి ఈ కార్యక్రమం చేశారు అని అనుకుంటూ, అశ్వత్థామ బలిర్వ్యాసో హనుమాన్శ్చ విభీషణ కృప పరశురామశ్చ సప్తయతే చిరజీవినః అని ఆ సప్త చిరంజీవులకి నమస్కారం చేస్తూ, ఇక్కడ ఉన్నటువంటి అందరినీ ఏ పరాప్రకృతి నాలో ఉందో ఆ పరాప్రకృతి యొక్క రూపంగానే ఏ ఆత్మతత్వము ఉనికి వల్ల నేను నేను అని గ్రహించగలుగుతున్నానో అదే తత్వం అందరిలో కూడా ఉంది అనే పూర్ణమైనటువంటి విశ్వాసముతో, ఇది అది వేరు కాదు, ఆ రెండు ఒకటే అనే అభేద స్థితిని మనకు అందించినటువంటి జగద్గురువులు ఆదిశంకర భగవత్పాదాచార్యులు వారికి, దాన్ని పునికి పుచ్చుకొని ఈ రోజుకి మనందరికీ అందిస్తున్నటువంటి అనంత శ్రీ విభూషితులు శ్రీ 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 భారతీ తీర్థ మహాస్వామి చరణులకి, శ్రీ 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 విధుశేఖర భారతి మహాస్వామి చరణులకి సాష్టాంగ ప్రణామం చేసుకుంటూ సదా వారి ఆశీస్సులు ఈ ఉపాధి మీద ఇలాగే ఉండి ధర్మ కార్యక్రమాల్లో నిమగ్నమయ్యేట్టుగా ఉండేట్టు ఆశీర్వదించాలి అని కోరుకుంటూ నా వాణికి విరామాన్ని ఇస్తున్నాను. అదేవిధంగా రామరాజ్యం అని ఛానల్ పెట్టి ఇవాళ రేపు నాకేమొస్తుంది, నాదేం రాజ్యం, నాకేమిటి, నా పని ఏమిటి అని ఆలోచించే వాళ్ళే చాలా ఎక్కువ మంది ఉన్నారు. కానీ ఒక రామచంద్రమూర్తిని పునఃప్రతిష్ఠ చేసి వైభవం చేసి తన ఛానల్ పేరు ఎవరు చూసినా కూడా వాడి సొంత పేరు పెట్టుకొని ఛానళ్ళు పెట్టుకుంటూ ఉంటారు. సొంత పేర్లతోటి ఛానళ్ళు పెట్టేటటువంటి రోజుల్లో సొంత పేరు కాదయ్యా, ఏ పేరు పెట్టుకుంటే ఏ నామ కీర్తన చేత, ఏ నామాన్ని తలుచుకోవడం చేత వైదిక ధర్మము మొత్తము ఉద్ధరించబడుతుందో అలాంటి రామచంద్రమూర్తిని రామరామాయనుచు నిరతమ్ము మదిలోన స్మరణ చేయుము ఓయి మనసా, రామనామము తక్క అన్యమేదియుగూడ నీ స్వరూపముగాదు మనసా అని మహాత్ములు ఆ రామనామాన్ని నిరంతరం జపం చేస్తూ ఉంటారు. శ్రీరామ నీనామమేమి రుచిరా అనలేదండి ఆయన. అది నాలుక మీద నుంచి వచ్చేదే కదా. నాలుక మీద నుంచి నాలుక లోపలికి వెళ్ళేటటువంటి రుచి మొత్తాన్ని పాడు చేస్తుంది. నాలుక లోపల నుంచి బయటికి శబ్దముగా వెళ్ళేటటువంటిది, బుద్ధికి తరంగాలుగా వెళ్ళేటటువంటి నామము లోపల బయట రెండు చోట్ల తరింపజేస్తుంది. కాబట్టి ఎప్పుడూ అది చాలా గొప్ప రుచితో కూడినటువంటిది. ఆ రుచి ఎవరికి తెలుస్తుంది అంటే మన మనస్సుకి మన బుద్ధికి రామనామ రుచి తెలియదండి. ఈ రుచి దేనికి తెలుస్తుందంటే మన శరీరంలో ఇందాక తెలివి పరాప్రకృతి అని చెప్పుకున్నాం కదా, ఆ పరాప్రకృతికి ఈ రా మా అనే శబ్దాన్ని అంటే ఆ నిజమైనటువంటి రుచి పరాప్రకృతికి ఆ లోపల ఉండేటువంటి కణకణమైనటువంటి శరీరము. అందుకనే రామనామం అనే వరఖడ్గమీరా అని కోరుకుంటాడు త్యాగరాయస్వామి వారు. అలా పరిపూర్ణమైనటువంటి అణువణువుకి దాని రుచి తెలుస్తుంది, మన మనస్సుకే మన బుద్ధికి తెలియదండి. ఆ రామనామ రుచి మీరు రామ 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 అన్న ఓం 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 రామ్ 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 అంటే ప్రతి అణువుకి తెలుస్తుందండి ఒంట్లో. అలా ఇష్టమున్నా లేకపోయినా ఎవడొచ్చినా పొరపాటున ఇతర మతానికి చెందిన వాడు ఎవడైనా ఛానల్ ఓపెన్ చేసినా రామరాజ్యం అని చదివి తీరాల్సిందే. అలా రామరాజ్యం అనేటటువంటి పేరుని పెట్టి అందరితోటి రామశబ్దాన్ని పలికిస్తున్నారు రెడ్డి గారు. చాలా విశేషం. గట్టిగా ఒకసారి మనందరి కరతాళ ధ్వనులతో. 1,00,000 మంది సబ్స్క్రైబర్స్ అన్నారు, 1,00,000తోటి దాగకూడదు. ఆ కోట్లు ఎప్పుడైనా రామకోటి అంటారు, 1,00,000 అంటే ఆరంభమే కదా. ఇది రామకోటి, ఆ 100 కోట్లు అనేక కోట్లు దాటాలి అని మనస కోరుకుంటూ ఆ రాముడు అనుగ్రహించాలి అని కోరుకుంటూ వచ్చినటువంటి ఆత్మస్వరూపులైన అందరికీ నమస్కరిస్తూ నా వాణికి విరామాన్ని ఇస్తున్నాను. ఎవరినైనా నేను పొరపాటున చెప్పడంలో పేరు మర్చిపోతే నాకెన్ని ఎంత అజ్ఞానం ఉంది, ఎంత తెలివి తక్కువతనం ఉంది అనేది తెలుస్తుంది కాబట్టి ఓహో ఇంత తెలివి తక్కువ వాడాయినా అని అనుకోగలరు అని చెప్తూ స్వస్తి, నా వాణికి విరామాన్ని ఇస్తున్నాను.